శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నారాయణపురం రెవెన్యూ పరిధిలోని సర్వే నంబర్ 1, 2 గ్రావెల్ తవ్వుటకు క్వారీ లీజు మంజూరునకు ఎచ్చెర్ల తహసీల్దార్ గారు చేసిన సిఫార్సు ఎన్.ఓ.సి.ను వెంటనే రద్దు చేయాలని ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె.మోహనరావు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి.తేజేశ్వరరావు డిమాండ్ చేశారు. శుక్రవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట చిలకలపాలెం నారాయణపురం భూసాగుదారుల పోరాట కమిటీ ఆధ్వర్యంలో లీజు రద్దు చేయాలని కోరుతూ ధర్నా నిర్వహించారు.
తరాలుగా సాగు చేసిన రైతులకు న్యాయం చేయాలి. నారాయణపురం భూముల్లో తరతరాలుగా సాగు చేసుకున్న రైతులకు న్యాయం చేయాలి. నారాయణపురం భూముల్లో తరతరాలుగా సాగు చేసుకున్న రైతులకు న్యాయం చేయాలి. నారాయణపురం భూముల్లో అక్రమంగా ఇచ్చిన ఎన్ఓసీని రద్దు చేయాలి. నారాయణపురం భూముల్లో ఎంఆర్ఓ గారు ఇచ్చిన ఎన్ఓసీని రద్దు చేయాలి. నారాయణపురం భూములు క్వారీల కోసం ఎన్ఓసీని రద్దు చేయాలి. నారాయణపురం భూముల్లో ఎంఆర్ఓ ఇచ్చిన అక్రమ క్వారీ ఎన్ఓసీని రద్దు చేయాలి. క్వారీ లీజులు రద్దు చేయాలి.